నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. எல்லே இளம் கிளியே இன்னமுறங்குதியோ செல்லன்றன ஏன் மின்னங்கை மீர் போதருகின்றேன் வல்லேயுன் கட்டுரைகள் பண்டே யுன் வாயறிதும் வள்ளீர்கள் நீங்களே நானேதானாயிடுக ஒல்லனை போதாய் உனக்கென்ன பேருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தென்னிக்குள் வல்லனை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை மாயனை பாடே లోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
ఈ మాలిక సంభాషణ రూపంలో ఉన్నది. బయటివారు ఇలా అంటున్నారు: ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఇదేమి ఆశ్చర్యమే! ఇప్పుడు లోపలి గోపాంగన పూర్ణులైన పూబోడులారా, ఇదిగో వస్తున్నాను. బయటవారు ఇలా అంటున్నారు: శీఘ్రముగా రావమ్మా. లోపలి గోపాంగన ఇలా అంటున్నది: అబ్బా, గొల్లుమని ఉలికి పడునట్లు గొంతెత్తి చెవులు గడియలు పడునట్లు పిలవకండి, వస్తాలే. ఇప్పుడు బయటవారు ఇలా అంటున్నారు: ఓ చిన్న చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడతావు. నీ నేర్పరితనము, నీ పుల్ల విరుపు మాటలు మేమిదివరకే ఎరుగుదుమమ్మా. లోపలి గోపాంగనులు ఇలా అంటున్నారు: మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమి కాదులే. అయినా మీరన్నట్లు నేను అట్టిదాని నేనేమో. రావలసిన వారందరూ వచ్చారా? బయటివారు ఇలా పలుకుతున్నారు: అందరూ వచ్చేసినారు. నీవే వచ్చి లెక్క చూడవచ్చు కదా. ఇప్పుడు లోపలి గోపాంగన వచ్చి నేనేమి చేయవలనో చెప్పరాదు. బయటవారు కువలయ పీడనము అనే కంసుని గజమును, కంసాది శత్రువులను సంహరించిన ఆ సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగా రావమ్మ. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదముగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోకి చేర్చుకున్నారు గోపికలు.